తిరుప్పావై ఉత్సవాల సందర్భంగా ఒంగోలు సంతపేట సాయిబాబా మందిరంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో మహిళలు గోదాదేవి అమ్మవారికి మంగళ నీరాజనాలు సమర్పించారు. 24వ పాసురాన్ని ఆలపిస్తూ మహిళలు అమ్మవారికి సామూహిక దీపారాధనతో మంగళాశాసనం చేశారు. తిరుమల తిరుపతి దేవస్థానం ఆళ్వారు దివ్య ప్రబంధ ప్రాజెక్టు ఉపన్యాసకులు బ్రహ్మశ్రీ నెమ్మాని సీతారామమూర్తి పాసురం ప్రాశస్త్యాన్ని వివరించారు. కార్యక్రమంలో ఆలయ కమిటీ అధ్యక్షుడు అళహరి చెంచలరావు, భక్త బృందం ప్రతినిధి దామచర్ల లక్ష్మీ ప్రసన్నకుమారి, ప్రధాన అర్చకులు శంకరమంచి సుధాకర్, పలువురు భక్తులు, ఆలయ సిబ్బంది పాల్గొన్నారు.
விழிந்தாய் கடல் போற்றி, குன்ற குடையா விழித்தாய் குணம் போற்றி, எந்த பகை கிழக்கும் நின் கைவேல் போற்றி, என்றென்றும் சேவகமே செப்பறை கொள்வான் இன்னியாம் ஒன்றோம் இறங்கேலோ.